शुभं करोति कल्याणम् आरोग्यं धन सम्पदा शत्रुबुद्धि विनाशाय दीपः ज्योतिर्नमोऽस्तु ते। दीपः ज्योतिर्नमोऽस्तु ते।
జీవితమంతా మనుషులని రెండు విధాలుగా ప్రభావితం చేస్తుంది. ఒకటి భాగ్యం, ఇంకోటి వాస్తు. మనిషి యొక్క భాగ్యం ప్రబలమవుతే, వాస్తు అనుకూలంగా కాకపోతే అప్పుడు ఆ భాగ్యం యొక్క ఫలితం సగమే ప్రభావితం చెందుతుంది. అదేవిధంగా మనిషి యొక్క భాగ్యం పాడవుతే, వాస్తు అనుకూలంగా ఉంటే అప్పుడు కూడా జీవితం అంతా సగమే ఫలితం కలుగుతుంది. ఇదే జీవితంలో ఒక ఆట. ఈ ఆట అనుసారంగానే మనం ముందుకు వెళ్దాం. ఈ దివ్యజ్యోతి గురించి తెలియజేయడానికి ఇప్పుడు మీ ముందు ప్రత్యక్షమై ఉంది. ఈ దివ్యజ్యోతి పంచధాతువులతో నిర్మించబడింది. పంచధాతువులతో నిర్మించబడిన దివ్యజ్యోతి 4 భాగాలున్నాయి. 1, 2, 3 మరియు 4. మొదటి జ్యోతి ఏదైతే ఉందో ఈ దీపయంత్రంపై మనం ఇక్కడ పెడతాము. శాస్త్రం ద్వారా ఏమని చెప్పబడిందంటే, ఈ దీపయంత్రంపై పెట్టి ఎవరైనా వెలిగిస్తే గనుక వారి ఫలితంలో 1000 గుణాలు వృద్ధి చెందుతాయి. అందుకే ఈ దీపయంత్రం యొక్క ప్రయోగం ఈ అద్వైత దివ్యజ్యోతిని వెలిగించడానికి చేస్తాము. ఈ అద్వైత దివ్యజ్యోతి మొదటి భాగాన్ని ఇక్కడ పెడతాము. దీంట్లో మనం నూనె వేస్తాము. ఈ నూనె పోయాలి. దాని తరువాత ఈ దివ్యజ్యోతిని వెలిగించాలి. ఈ దివ్యజ్యోతిని వెలిగించిన తర్వాత ఈ రెండో భాగం అంటే ఇక్కడ శుభ చిహ్నాలు చేసి ఉన్నాయి. స్వస్తిక్, ఓం, త్రిశూల్. దీనితో ఇలా మూసేయాలి. దీని ద్వారా ప్రకాశించే కిరణాలు నెమ్మదిగా బయటికి వస్తాయి. అయితే ఈ మంగళకారి చిహ్నాలు అవ్వడం కారణంగా ఈ మంగళకారి చిహ్నాలు పెళ్ళిళ్ళో, దసరా, దివాళీ పండుగ సందర్భాల్లో, అలాగే ఇంటి గోడలపై, పూజా స్థలాల్లో చేస్తారు. అదేవిధంగా ఈ మంగళకారి చిహ్నం రెండో భాగంలో చేసి ఉంది. ఈ మూడో భాగాన్ని కలశం అంటాము. దీంట్లో మనం 3 వంతులు నీళ్లు పోయాలి.
ఇలా మనం నీళ్లు పోసి ఈ వేరే భాగంపై మనం ఇలా పెట్టాలి. దీంట్లో మనం కర్పూరం అంటే కర్పూరం 3-4 బిళ్ళలు దీంట్లో వేయాలి. దాని తర్వాత 2 నుండి 4 లవంగాలు వేయాలి. ఈ నీళ్ళల్లో నీలగిరి తైలం వేస్తాము, 2-4 చుక్కలు. దీని గురించి తర్వాత చెప్తాను. దాని తర్వాత ఈ మూతతో ఇలా మూసివేయాలి. అద్వైత్ దివ్యజ్యోతి ఎప్పుడైతే వెలిగించబడుతుందో పంచధాతువులతో తయారు చేయబడిన ఈ కోన అంచులు వేడెక్కుతాయి. ఈ పంచధాతువుతో వేడెక్కిన కొన అంచులు ఎప్పుడైతే వేడి వాతావరణంలో వ్యాపిస్తుందో అప్పుడు సానుకూల శక్తి నిర్మాణం అవుతుంది. ఈ సకారాత్మక ఊర్జానే మన ఇంటిని, కుటుంబాన్ని పవిత్రంగా చేస్తుంది, అలాగే స్వచ్ఛంగా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏవైతే ఈ గుర్తులు ఉన్నాయో ఈ చిహ్నాల గురించి నేను వివరించాను. ఓం, స్వస్తిక్, త్రిశూల్. ఈ ఓం, స్వస్తిక్, త్రిశూల్ వీటి ద్వారానే ప్రకాశించే కిరణాలు మన శరీరంపై, మన ఇంటి గోడలపై, మన ఇంటిలో ఉండే సామాన్లపై ఈ విధంగా ఈ చిహ్నాలతోనే ప్రకాశించబడతాయి. ఈ మంగళకారి చిహ్నాల ద్వారా మీ ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది. అలాగే ఈ మంగళకారి యొక్క చిహ్నాలు మీ శరీరంపై కూడా ప్రభావం పడుతుంది. మీ ఇంటి గోడలపై అలాగే ఇంటి వాస్తువుపై కూడా పడుతుంది. ఎంతో శుభం కలుగుతుంది. మంచి సకారాత్మక ఊర్జ నిర్మాణం అవుతుంది. ఈ విధంగా మీ ఇంటి కుటుంబ వాతావరణం ఏదైతే ఉంటుందో అది ప్రసన్నమవుతుంది మరియు ఫలవంతమవుతుంది. దాని తర్వాత ఈ దివ్యజ్యోతి గురించి నేను మీకు వివరిస్తాను. ఈ దివ్యజ్యోతి ఒక్కసారి వెలిగించడంతో 20 గంటలు అలానే ఉంటుంది. ఏ వ్యక్తి అయినా ఉదయం 7, 8, 9 గంటలకి పూజ చేస్తాడో అదే వ్యక్తి ఇంటి నుండి పని కోసం, ఉద్యోగం కోసం, వ్యాపారం కోసం బయటికి వెళ్తాడో తిరిగి వచ్చిన తరువాత అదే వ్యక్తి సాయంత్రం 7, 8, 9, 10 గంటలకి పూజ చేస్తాడో మరియు ఈ బత్తిని దీనికోసం మేము ఏదైతే చిమ్టా ఇచ్చామో ఆ బత్తి అంచులు ఏవైతే సరిచేస్తాడో, అయితే ఒకవేళ నీళ్లు ఎండిపోతే అప్పుడు నీళ్లు పోయడంతో ఈ దివ్యజ్యోతి నిరంతరం వెలుగుతూనే ఉంటుంది. దాన్నే అఖండ జ్యోతి అంటారు. ఈ దివ్యజ్యోతి అఖండ రూపంతో ఉంటుంది. ఈ అఖండ జ్యోతి ఎవరైతే ఇంటిలో ఈ అఖండ జ్యోతిని వెలిగిస్తారో ఈ అఖండ జ్యోతి యొక్క ప్రభావము ఎంత శక్తివంతమైనదంటే ఇంట్లో ఉండే దురదృష్టాన్ని దూరం చేస్తుంది, దురదృష్టాన్ని తొలగించి అదృష్టాన్ని తెస్తుంది, ఆ కుటుంబానికి అదృష్టం కలిగిస్తుంది. మరియు పూర్వం నుండి కొనసాగే పాపం అనేది దూరం అవుతుంది. తెలిసి తెలియకుండా ఎవరైనా శాపం ఇస్తే కనుక ఆ కుటుంబానికి ముక్తి కలిగిస్తుంది ఈ అఖండ జ్యోతి. ఇలా చెప్పబడి ఉంది. ఇలా ఆచారాల ప్రకారంగా కొనసాగుతూ ఉంది. ఇది మంచి కోరిక.
అలాగే ఈ దివ్యజ్యోతి వెలగడంతో పాటు మూడో భాగంలో మనం ఏవైతే నీళ్లు పెట్టామో ఈ నీళ్లు వేడెక్కుతాయి. ఈ నీళ్లు వేడి అయ్యి వాతావరణంలో ఎప్పుడైతే వ్యాప్తిస్తుందో ఆ సమయం ఆ రోజంతా ఆ ఇంట్లో వాస్తు దోషం అనేది దూరం అవుతుంది. ఇలా చెప్పబడింది, ఎవరింట్లో అయితే వాస్తు దోషం ఉంటుందో ఆ ఇంట్లో ఉదయం ఎవరైతే నీళ్లు వేడి చేస్తే గనుక ఆ రోజంతా వాస్తు దోషం వెలిసిపోతుంది. ఆ వాస్తు దోషం కారణంతో పడిన వాళ్ళు ప్రతికూల ప్రభావం ఏదైతే ప్రతికూల ప్రభావం పడుతుందో అది వెలిసిపోతుంది. ఈ నీళ్లు వేడి అవ్వడంతో మీ ఇంట్లో ఉండే వాస్తు దోషం వెలిసిపోతుంది. ఆ ప్రతికూల ప్రభావం మీ ఇంటిపైన అస్సలికి పడదు. అదేవిధంగా కర్పూరం యొక్క సువాసన వాతావరణంలో నెమ్మది నెమ్మదిగా వ్యాపించే ఒక సుగంధమైన వాతావరణం నిర్మించబడుతుంది. ఆధ్యాత్మిక వాతావరణ నిర్మాణం అవుతుంది. ఇలాంటి వాతావరణం ఎక్కడైతే కుటుంబం ఉంటుందో అలాంటి కుటుంబంలో ఆ వాతావరణ ప్రభావం పడడంతో కేంద్రీకృతం అవుతుంది. కుటుంబంలో ఐక్యత కలగడం, ప్రేమ కలగడం, ఏ విధంగానైనా సరే ప్రతికూల ఆలోచనలు ఆ కుటుంబంలో అస్సలకి ఉండవు. ఆ కుటుంబంలో ప్రేమ భావాలతో ఒక మంచి వాతావరణం ఏర్పడుతుంది. అయితే ఈ కర్పూరం యొక్క సుగంధమైన సువాసన వాతావరణంతో మన శ్వాస లోపలికి వెళ్ళి శరీరంలోకి వెళ్ళి ప్రవేశించి వందల రోగాలు రాకుండా ఈ కర్పూరమైన సువాసన మనల్ని కాపాడుతుంది. ఈ కర్పూర సువాసన వాతావరణంలో వ్యాప్తి చెంది ఏ విధమైన కలుషిత వాయువైనా సరే వ్యాప్తి చెందకుండా ఆ కుటుంబాన్ని సంరక్షిస్తుంది. ఇదే మన కుటుంబం యొక్క సంరక్షణ. ఈ కర్పూర సువాసనతో ఏ విధమైన ప్రతికూలతనైనా సరే దూరం చేస్తుంది. మన పూజలో అలాగే మన మంగళ కార్యంలో ఎల్లప్పుడూ కర్పూరం యొక్క సహాయం ఉంటుంది. అందుకే భగవంతుని ఆరతి కర్పూరంతో చేస్తారు. ఇంకో విషయం, మనం ఎప్పుడైతే కర్పూరంతో లవంగాలు వేశామో అయితే ఈ లవంగం అనేది మన కుటుంబానుసారంగా దృష్టి దోషం అలాగే మరియు అదృశ్య చింతలు కలగకుండా ఈ లవంగాలను ప్రయోగించడం జరుగుతుంది. ఇంకా ప్రయోగించబడే ఉంటుంది. ఈ రోజుల్లో పిల్లల నజర్ తొలగించడానికి ఈ రాయి మరియు లవంగం ఉపయోగించడం జరుగుతుంది. ఏ విధమైన అదృశ్య చింత అయినా సరే ఇలాంటి దారుణమైన తల్వార్ మనపై నడుస్తూ ఉంటుంది, మనకి కనిపించదు, ప్రభావం చూపుతూ ఉంటుంది. అలాంటి అదృశ్య బాధల నుంచి ఈ లవంగం కాపాడుతుంది. ఎందుకంటే సువాసన ఇంట్లో మొత్తం వ్యాప్తి చెందడంతో ఆ వాతావరణంతో ప్రతికూల శక్తిని మొత్తం తొలగిస్తుంది. ఎలాంటి చిన్న ప్రతికూల ఊర్జా కూడా ఆ ఇంట్లో ఉండకుండా తొలగిస్తుంది. మరియు ఇలాంటి కుటుంబంలో ఎవరైనా వ్యక్తి వాళ్ళ ఆలోచనలు కలుషితమైన ఈర్ష్యతో ఉంటే, అలాగే మీ ఇంటికి వచ్చి వావా అని పొగుడుతుంటే, వాళ్ళు మీ సంతోషంతో బాగుండకుండా పైగా మీ ఇంటికి వచ్చి వావా అని పొగుడుతుంటే, వాహ్ మీ కొడుకు బాగా చదువుతాడని, మీరిల్లు చాలా బాగా చేసుకున్నారని, అయితే ఇన్ని తక్కువ రోజుల్లో నువ్వెలా బాగుపడ్డావు, ఎలా ఇలా అయిందనేసి ఇలాంటి మాటలతో కూడా నజర్ దోషం అనేది కలుగుతుంది ఆ వ్యక్తి యొక్క ఈర్ష్య భావాలతో. మరియు ఇలాంటి వ్యక్తి మన జీవితానికి నష్టం కలిగించడం జరుగుతుంది. ఇదే అసలు విషయం. చీకట్లో ఆ తల్వార్తో ఎవరు దాడి చేస్తున్నారనేది ఇది తెలుసుకోవడం చాలా కష్టం. కానీ తల్వార్ తగలడంతో గాయమైతే అవుతుంది. అలాంటి ప్రతికూల ఊర్జా నుంచి కాపాడుతుంది లవంగము. ఆ లవంగం యొక్క సువాసన మనల్ని కాపాడుతూ ఉంటుంది. అలాగే దానితో పాటు నీలగిరి తైలం వేశాము. నీలగిరి తైలం గురించి ఏమని చెప్పబడిందంటే, అంటువ్యాధి నుంచి బయటపడడానికి ఈ నీలగిరి తైలాన్ని తప్పకుండా వాడుతూ ఉంటారు. డాక్టర్లు మరియు జనాలు సలహా ఇస్తూ ఉంటారు, ఈ నీలగిరి తైలాన్ని ఉపయోగించడం వలన ఎలాంటి అంటువ్యాధి నుంచైనా నివారణ కలుగుతుంది. రోగం యొక్క నయం కాదు, కానీ కాపాడుతుంది. ఏ విధంగా అయితే మనము ముఖానికి మాస్క్ పెట్టుకొని కలుషితమైన రోగాల నుంచి బయటపడతామో, కాపాడే దారి వెతుకుతామో, అదేవిధంగా ఇది కుటుంబం యొక్క మాస్క్, కుటుంబాన్ని సంరక్షిస్తుంది. ఈ అద్వైత దివ్యజ్యోతి ద్వారా మీరు బాధల నుంచి బయటపడతారు. దీనితో పాటు నేను దివ్యజ్యోతి గురించి ఇంకా తెలియజేస్తాను. ఇది మన జీవితంలో కలిగే నవగ్రహాల దుష్ప్రభావాల నుంచి కాపాడుతుంది. దీంట్లో నూనె వేయడంతో శని, అలాగే పత్తి ఉన్ని, ఈ బత్తితో మనము అంటే పత్తి ఉన్నితో ఏదైతే బత్తి చేశామో దానితో శుక్రు, అగ్ని యొక్క ద్వీపం జ్వలన ద్వారా మంగళ మరియు సూర్యు, దీంట్లో నీళ్లు వేసిన ద్వారా చంద్రుడు, కర్పూరం ద్వారా గురువు మరియు కేతువు, దీంట్లో వేసిన లవంగంతో రాహు, నీలగిరి తైలంతో భూత మరియు శని. ఈ విధంగా నవగ్రహాల దోషాల నుండి కాపాడడం జరుగుతుంది. అదేవిధంగా నవగ్రహాల ఊర్జ మీ కుటుంబంలో తక్కువగా ఉంటే ఆ కిరణం యొక్క పీడనం పూర్తి చేయడం, అదేవిధంగా ఆ కిరణం యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటే దాన్ని బ్యాలెన్స్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా నవగ్రహాల శక్తులు దీంట్లో కలిగి ఉంటాయి. అయితే నేను ఏం చెప్తున్నానంటే, ఈ దివ్యజ్యోతి మీ యొక్క కుటుంబం కోసం చాలా ప్రయోజనకరంగా ఉండడం జరుగుతుంది. మీరు మంట వెలిగించిన తర్వాత ఒక అఖండ జ్యోతి ఏర్పడుతుంది. మీ కుటుంబంలో దురదృష్టంని తొలగించడానికి ఇది సహాయపడుతుంది, అలాగే సహాయపడుతూనే ఉంటుంది. వాస్తులో ఏ విధమైన దోషం ఉంటే గనుక ఏ దిశ వాస్తు అయినా సరే, అంటే దక్షిణ దిశలో ఉండే వాస్తుని శాస్త్రంలో తప్పు అనడం ఏమని చెప్పబడి ఉందంటే, దక్షిణ దిశ వాస్తువులో ఉండే జనాలకు జీవితంలో సుఖప్రాప్తి తక్కువగా ఉంటుందని. అలాంటి దిశల కోసం ఈ అద్వైత దివ్యజ్యోతి ఒక వరంలా కాపాడుతుంది. అయితే నేనేం చెప్తున్నానంటే, ఎవరికైనా ఫ్యాక్టరీ, దుకాణం, ఆఫీస్, అలాగే కార్యాలయం ఉన్నా, రేకి సెంటర్, అలాగే జ్యోతిషాలయం, పిల్లలు చదువుకునే స్థలం, ఇలాంటి ఏ స్థానంలోనైనా సరే పిల్లలకైనా వ్యాపారులకైనా మనసు ప్రశాంతంగా ఉండకపోతే, పని చేసే దగ్గర కూర్చోకపోవడం, సరిగ్గా పని చేయకపోవడం, అలాంటి స్థలంలో ఈ అద్వైత దివ్యజ్యోతి పెట్టడంతో మంచి లాభం కలుగుతుంది.
ఇలా చెప్పబడింది, ఎవరి ఇంట్లో అయితే అఖండ జ్యోతిని వెలిగించడం జరుగుతుందో ఆ కుటుంబానికి వందల యజ్ఞం ఫలితం కలుగుతుంది. ఈ ఫలితం కారణంగా వాళ్ళ కుటుంబంలో ఏ విధమైన చెడు పనులు చేసినా, అలాగే పాపం చేసినా, తెలిసి తెలియకుండా ఏవైనా తప్పులు చేసినా కూడా ఆ పాపాలను తొలగించడంలో సహాయపడుతుంది.